హలో అందరికీ, welcome back to our channel Mamathala kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. నేను మీ లక్ష్మిని. నేనైతే కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇలా దీపం పెట్టి ముగ్గులో డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్లో అయితే ముగ్గు వేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, కొంచెం త్వరగా కూడా అయిపోతుంది అని చెప్పి. సో ఈ రోజైతే కార్తీక మాసంలో లాస్ట్ బుధవారం కాబట్టి నేనైతే గణపయ్యకు కూడా అటుకులు బెల్లం అయితే నైవేద్యంగా సమర్పించాను అనమాట. కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు ఇంకా పౌర్ణమి ఇలాంటి విశేషమైన రోజుల్లో మాత్రం ఓన్లీ ఈ కార్తీక మాసంలోనే మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తాను. అలాంటిది ఇప్పుడు కార్తీక మాసం ఈ 2 రోజులే కాబట్టి సో అందుకని ఈ 2 రోజుల్లో కూడా మట్టి ప్రమిదల్లోనే దీపారాధన చేసుకున్నాను అనమాట. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు మాకు తులసి కోట ఉండేది కాదు. అలాగే అత్తయ్య కూడా ఎక్కువ పూజలు చేసేవారు కాదు కాబట్టి అప్పుడు మాకు తులసి కోట ఇలా ఎక్కువ లేదు. నేనైతే ఇంకా హైదరాబాద్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత నేను తులసి కోటని తెచ్చుకోవటం కానీ ఇంకా అలాగే ఉసిరి కొమ్మని తీసుకొచ్చుకొని పెట్టాను. అయితే నేను స్టార్టింగ్లో ఉసిరి కొమ్మని తీసుకొచ్చినప్పుడు అలాగే కుండీలోనే ఉంచుకున్నాను అనమాట. అది నేలలో వేస్తేనే పెద్దగా పెరిగింది, కుండీలో ఉన్నప్పుడు సరిగా పెరగలేదు. 3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా అది ఇంకా కుండీలో కాకుండా నేలలో వేసాము. అలా నేలలో వేసిన తర్వాత అయితే ఈ ఉసిరి చెట్టు అనేది కొంచెం బాగా వేపుగా పెరిగింది. ఈ ఆకులు అయితే నైట్ అయితే ముడుచుకుపోతాయి, డే టైంలో అయితే అది విచ్చుకొని ఉంటాయి అన్నమాట. సో నేను మార్నింగ్ టైంలో పూజ చేసేటప్పుడు కూడా ఆ ఆకులు అలాగే ఉంటాయి, చూడ ముచ్చటగా ఉంటాయి అన్నమాట అలా చూస్తుంటే. ఇంకా టిఫిన్ అయితే నేను మైసూర్ బోండా అయితే చేశాను. ఇంకా లంచ్లోకి కర్రీ అయితే బంగాళదుంప టమాటా చేశాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.